మళ్ళా చెప్తున్నా, నాకు భార్య ఉంది. నా భార్యకు నేనంటే ప్రాణం. కాబట్టి తనకు సహజంగా ఉండే ఆలోచన ఏమిటంటే, ఏమో ఎవరైనా సతీష్ కుమార్ మీద కన్నేస్తారేమో, ఎవరైనా నా భర్తను ఎత్తుకెళ్ళిపోతారేమో, ఎవరైనా కూడా పడుతున్నారేమో. సహజంగా సగటు ఇల్లాలిగా ఈ ఆలోచనలన్నీ ఉంటాయి. కానీ దేవుని మహిమార్థమే చెప్తున్నా, 25 సంవత్సరాలైంది పెళ్ళయి. ఏ రోజు నా భార్య నా ఫోన్ దగ్గరకు వచ్చి ఆ ఫోన్ వెతకడం కానీ, ఆ ఫోన్లో ఎవరున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఫోన్ చేస్తున్నారు ఎప్పుడు చెక్ చేయలే. తన ఫోను నేనే ఎప్పుడు చెక్ చేయలే. కారణం తెలుసా? అనుమానం రాకుండా జీవించాల్సిన బాధ్యత భర్తగా నా మీద ఉంది. నా భార్యకు అనుమానం రాకుండా తనకు నమ్మకం కలిగించాల్సిన బాధ్యత భర్తగా నాకుంది. ప్రాముఖ్యంగా నా భార్య నాతో ఉన్నప్పుడు ఆ ఫోన్ని దూరంగా ఉంచే ప్రయత్నం చేస్తా. ఎందుకని? నా కుటుంబం కట్టబడాలి అంటే అది నమ్మకం మీదే కట్టబడాలి. అనుమానం మీద ఏ కుటుంబము కట్టబడడం సాధ్యము కానీ.